Welcome TV. Mancherial జిల్లా లక్సెట్టిపేట్ మండలంలోని గోదావరి సమీపంలో గల రైతులు నేషనల్ హైవే రోడ్ కోసం రైతులు మా భూములు పోతున్నవి అని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు కోసం రెవెన్యూ అధికారులకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, సమాచారం ఇవ్వకుండా పని ప్రారంభించారని రైతులు తెలిపారు. ఇదివరకే రహదారి కోసం అధికారులు సర్వే చేశారని, మెయిన్ రోడ్డుకు వెళ్తుందని తెలిపారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కొంతమంది అధికారులు, రాజకీయ నాయకులు కుమ్మక్కై పొలాల నుంచి వెళ్లేలా డైవర్ట్ చేశారని రైతులు అన్నారు. పొలాల నుండి రోడ్డు వెళ్తే మాకు బతుకుదెరువు కోల్పోతామని, ఒక తరం అంతరించిపోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇంతకుముందు గ్రీన్ ఫీల్డ్ అని చెప్పి గంపలపల్లి నుంచి కొత్తూరు, మన ఇట్లా వాడి కొత్తూరు ఈ కన్నెపల్లి చౌరస్తా నుంచి గంపలపల్లి మీదుగా అక్కడికి క్యాతనపల్లి వరకు సర్వే చేయడం జరిగింది. అట్టి సర్వేను అటు ఉన్న రైతులు అడ్డుకోవడంతో ఇప్పుడు ఉన్న రోడ్డు గుండా హైవే NH highway road గుండా మొత్తం పోతుందని చెప్పి సర్వే చేసిండ్రు. ఇటు అటు ఉన్న బడా పెత్తందారులు, వ్యాపారులు దీనికి ఎక్కడికో పోయి ఎక్కడికో పోయి ఇటు మా షటర్లు పోతున్నాయి, ఇటు భూములు పోతున్నాయి అని చెప్పి వాళ్ళు ఆపి అటు ఉన్న గోదావరి సైడ్ వెళ్ళాలి, ఈ రోడ్డు గోదావరి సైడు అటు ఎల్లంపల్లి ప్రాజెక్టు పోయిన భూముల నుండి పోతుంది అని చెప్పి వాళ్ళకు నమ్మించి ఏదో చేసి అటు పడగొడితే అటు మేము ఇదివరకే ఎల్లంపల్లి ప్రాజెక్టులో భూములు పోవడం జరిగింది. అటు భూములు కోల్పోయిన ఎడల మేము చాలా నష్టపోవడం జరిగింది. ఇప్పుడు ఎకరం 10 గుంటలు 5 గుంటలు ఉన్న రైతులు మొత్తానికే కోల్పోవడం జరుగుతుంది. ఇట్టి NH highway 63ని మాకు ఎవరైతే రాజకీయ నాయకులు కానీ వివిధ పార్టీల నాయకులు కానీ అందరూ మద్దతు తెలపాలి. రైతులు ఎందుకంటే చలికి ఓర్చుకొని వానకు నాని ఎండకెండి కష్టపడే రైతు ఇవాళ మనం ప్రతి ఒక్కరం రైతును దేంట్లో కూడా రైతును మనం చేర్చడం జరుగుతుంది. దేశానికి వెన్నెముక రైతు అని అనుకుంటూ ఇట్లా రైతును ముంచడం సరికాదు. ఇప్పుడు ఉన్న ప్రత్యేకంగా మనకు ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న రోడ్డు గుండానే రోడ్డు వెళ్ళాలి. ఇటు 30 ఫీట్లు అటు 30 ఫీట్లు కావచ్చు, ఇటు 40 ఫీట్లు అటు 40 ఫీట్లు కావచ్చు, పెంచుకొని పోవాలని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి కానీ రాజకీయ నాయకులకు కానీ ప్రతి ఒక్కరికి అందరికీ విన్నవించుకుంటూ దయచేసి మేము కష్టపడి నష్టపడి మేము బతుకుతున్నాము. బతికేదాన్ని మా దాంట్లో మీరు వేలు పెట్టద్దు, రైతులది ఏందో చూస్తారు మీరు. ఈ విషయంగా మేము అందరం మూకుమ్మడిగా ఇటిక్యాల కానీ లక్షపేట, పోతపల్లి, గుల్లకోట మోదల ఇటువంటి రైతుల మొత్తం వచ్చి ఇవాళ మేము ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. దీన్ని కలెక్టర్ గారి దృష్టి కూడా ఈరోజు తీసుకెళ్తాము. మాకు అందరూ సహాయ సహకారాలు ఉండాలని ఈ విధంగా మాకు, ఎందుకంటే మేము ఇది నష్టపోతే చిప్ప చిప్ప చేతికి వస్తుంది మాకు. ఏది కొత్తిమీర, మక్క, జొన్న ఇటువంటి వేసుకొని పొలం వేసుకొని పండించుకునే రైతులు నష్టపోతే మాకు ఏది ఇది లేదు. ఇట్టి వ్యాపారస్తులను ఏది చేసుకున్న వ్యాపారం చేసుకుంటారు వాళ్ళు. ఒక షటర్ పోతుందని, ఇది పోతుందని, అది పోతుందని నమ్మించి ఎక్కడికో పోయి పెద్దలను నమ్మించి ఇటు పడగొట్టడం సరికాదు. మేము ఎట్టి పరిస్థితులు అడ్డుకొని తిరుగుతాం. దీనికి ఇది మా విన్నపం రైతుల నుంచి.
మరి ఎవరికి ఏ రైతు కూడా నోటీస్ ఇవ్వకుండా ఎన్హెచ్ హైవే వారు మరి వారి ఇష్టానుసారంగా మోదల, ఇటిక్యాల, లక్సెట్టిపేట, ఊత్కూరు, గంపలపల్లి, మరి మన మిట్టపల్లి ఈ ముంపు గ్రామాలు గతంలో కూడా ఎల్లంపల్లి ప్రాజెక్టు పడ్డప్పుడు అనేక గ్రామాలు ఈ గోదావరి బెల్ట్ గ్రామాలు వారు త్యాగం చేసి కొన్ని గ్రామాలనే ఖాళీ చేయడం జరిగింది. మరి విలువైన భూములను కూడా కోల్పోవడం జరిగింది. మరి ఇప్పుడు ఎన్హెచ్ హైవే గారు ఎవరికి రైతులకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా వారి ఇష్టానుసారంగా మరి మొన్న మార్కెట్ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని రైతులందరం కూడా అన్ని గ్రామాలలో అడ్డుకోవడం జరిగింది. మరి దీనికి ప్రభుత్వం నుండి మేము కోరుకుంటున్నాం. మరి ఏదైతే మా వ్యవసాయ రంగం మీదనే ఆధారపడి జీవిస్తున్న రైతులము గతంలో ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భూములు ఇచ్చినాము. మరి ఇప్పుడు కూడా అంతో ఇంతో ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులకు ఆ మాత్రం ఎన్హెచ్ హైవే గతంలో ఈ రోడ్డు ఉన్న రోడ్డు మార్గంగానే తీసుకెళ్ళిండ్రు. మరి కొందరు ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళ ఒత్తిడికి తలొగ్గి ఎన్హెచ్ హైవే వాళ్ళు ఇప్పుడు ఈ పక్కన గోదావరి బెల్ట్ నుండి తీసుకుపోవడం జరుగుతుంది. దీనికి ఎంతటి ఉద్యమానికైనా మేము త్యాగం చేస్తాం. మరి మీ అందరూ రాజకీయ పార్టీల మద్దతు కూడా మాకు ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
మరి 4 వరుసల రహదారి ఆర్మూర్ నుంచి మరి ఇక్కడ మరి క్యాతనపల్లి వరకు ఇచ్చేటువంటి 4 వరుసల రహదారిని గతంలో మరి గ్రీన్ ఫీల్డ్స్ అని చెప్పేసి అక్కడ కన్మార్ చౌరస్తా నుంచి చేపట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ భూముల రైతులు వాళ్ళు అడ్డుకోవడంతో దాన్ని మళ్ళీ మార్చి మరి ఇప్పుడు ఏదైతే ఎన్హెచ్ నేషనల్ హైవే ఉందో దాని ద్వారా తీసుకుపోవడానికి కూడా గతంలో ముమ్మరంగా ప్రయత్నం చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా వ్యాపారస్తులు మరి వారందరూ కూడా ఆ విధంగా రోడ్డు వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి అక్కడ అడ్డుకున్నప్పుడు మరి మళ్ళీ దాన్ని తీసుకొచ్చేసి లక్షపేట, ఊత్కూరు, మోదల మరి ఏదైతే వ్యవసాయ భూములు 100%గా మరి వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వ్యవసాయ రైతుల భూములలోకి వెళ్ళి ఈనాడు 4 వరుసల రహదారిని నిర్మించడానికి మనం తీసుకున్నటువంటి నేషనల్ ఎన్హెచ్ వాళ్ళు మరి దాన్ని వెంటనే విరమించుకోవాలి. ఎందుకంటే రహదారులు అనేది ఏదైనా కానీ రోడ్డు ఏ మార్గంలో ఉంటే ఆ మార్గంలో పోవడం అనేది సమంజసం. మరి ఒక వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పేద రైతులను పొట్టగొట్టే విధంగా ఇలా వ్యవసాయ భూములలోకి వెళ్ళి మరి 4 వరుసల రహదారిని వేయడం అనేది మరి సమంజసం కాదు. అటువంటి ఆలోచనను మరి ప్రభుత్వం మరి అదేవిధంగా ఎన్హెచ్ వారు కూడా వెంటనే విరమించుకొని మరి రైతులకు న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈరోజు మరి లక్షపేట, ఇటిక్యాల, మోదల గ్రామ రైతులందరూ కూడా ఇక్కడ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని ఈ రోజు వెంటనే ఈ రోజు కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్ళేసి మరి దీన్ని వారిని ఖచ్చితంగా ఆపవలసిందిగా కోరడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా మరి రైతుల యొక్క మద్దతుకు రైతులకు అందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.